కేంద్ర ప్రభుత్వ నిధులతో గ్రామాల్లో చేపట్టిన పనులను ప్రజలకు వివరిస్తూ అత్యంత గ్రామ పంచాయతీ సర్పంచ్ స్థానాలను కైవసం చేసుకుంటామని కొల్చారం మండల బీజేపీ పార్టీ అధ్యక్షులు పంతులు హరీష్ పటేల్ తెలిపారు. స్థానిక సంస్థల ఎన్నికలకు సన్నాహక సమావేశం మెదక్ జిల్లా కొల్చారం మండలంలోని అంకుశం గెస్ట్ హౌస్ లో బీజేపీ మండల అధ్యక్షులు గణపుర హరీష్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సమావేశంలో గత 10 సంవత్సరాల్లో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో గ్రామ పంచాయతీల్లో జరిగిన అభివృద్ధిని వివరిస్తూ ఓట్లు అడగాలన్నారు. శ్మశాన వాటికలు, రైతు బంధు వేదికలు, డంపు యార్డులు, జాతీయ ఉపాధి హామీ పథకం నిధులతో ఏర్పడిన సీసీ రోడ్లు, నిరుపేద రైతులకు కిసాన్ సమ్మాన్ నిధి, రైతులకు యూరియా పైన సబ్సిడీ, స్వచ్ఛ భారత్ కింద ట్రాక్టర్లు, మహిళలకు ఉజ్వల యోజన కింద గ్యాస్ సిలిండర్లు, గ్రామాలను కలుపుతూ జాతీయ రహదారులు, పల్లె ప్రకృతి వనాలు, గరీబీ కళ్యాణ్ యోజన కింద ఉచిత రేషన్, జాతీయ ఉపాధి హామీ పథకం, ఇలా చెప్పుకుంటూ పోతే అనేక కార్యక్రమాలు ఉన్నాయన్నారు. అలాగే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను విస్మరించి ఈ రోజు బీసీలను కామారెడ్డి డిక్లరేషన్ ద్వారా 42%కి చట్టబద్ధత కల్పిస్తామని విస్మరించి ఈ రోజు కేవలం 15%కి మాత్రమే పరిమితం చేసిందన్నారు. తులం బంగారం 2500 మహిళకు ఇస్తారని మోసం చేసిందని, రైతు భరోసా కింద 15,000 ఇస్తామని రైతులను మోసం చేసిందని, ఇలా చెప్పుకుంటూ పోతే 420 హామీలను ఇచ్చి అన్ని వర్గాలను మోసం చేసిందన్నారు. భారతీయ జనతా పార్టీ నుంచి యువకులకు అవకాశం ఇచ్చి రాబోయే ఎన్నికల్లో కొల్చారం మండలంలో అత్యధిక గ్రామ పంచాయతీలను కైవసం చేసుకుంటామని ధీమా వ్యక్తం చేశారు. మండలంలోని ప్రజలు విజ్ఞతగా ఆలోచించి గ్రామాలను అభివృద్ధి పరిచే విధంగా భారతీయ జనతా పార్టీకి అవకాశం ఇవ్వాలన్నారు. ఈ కార్యక్రమంలో మండల ప్రధాన కార్యదర్శులు గుండు నాని, పల్లె రవికాంత్, చిట్కుల యాదగిరి, వివిధ గ్రామాల బూత్ అధ్యక్షులు, సీనియర్ నాయకులు, బీజేవారం నాయకులు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు స్థానిక సంస్థల ఎన్నికల సందర్భంగా ఇక్కడ ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశం ఉద్దేశం ఏంటంటే, ఈ బీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ గత కొన్ని సంవత్సరాలుగా పరిపాలిస్తున్నాయి. వాళ్ళు ఇచ్చిన హామీలు ఏ ఒక్క హామీ కూడా సరిగా నెరవేర్చలేరు. ప్రతి ఒక్కటి కూడా కేంద్ర ప్రభుత్వం నిధులే. ఈ కరోనా వ్యాక్సిన్ నుంచి కరోనా వ్యాక్సిన్ కావచ్చు, మరియు ఉజ్వల గ్యాస్ యోజన కావచ్చు, మరియు కిసాన్ సమ్మాన్ నిధి పైసలు కావచ్చు, నూతన గ్రామ పంచాయతీలకు బిల్డింగ్లకు పైసలు కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధులే ఎక్కువ ప్రతి ఒక్క గ్రామ పంచాయతీలో. ఈ కాంగ్రెస్ ప్రభుత్వము ఇచ్చిన హామీలు ఏ ఒక్క హామీ కూడా ఇప్పుడు మహాలక్ష్మి పథకం కింద ప్రతి ఒక్క మహిళకు 2500 రూపాయలు ఇస్తున్నది, ఆ హామీ నెరవేర్చలేదు. అలాగే రైతు భరోసా కింద ఒక ఎకరకు సంవత్సరానికి 15,000 ఇస్తున్నారు. అన్ని మోసపూరితమైన మాటలు చెప్పి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మేనిఫెస్టో ఏ ఒక్క
సన్నాహక సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన యొక్క గ్రామాలలో ఇప్పటివరకు ఇది గత 10 సంవత్సరాల నుంచి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం వచ్చిన నుంచి గ్రామాలను ఏ విధంగా డెవలప్మెంట్ చేశాం అనే దానిపైన మీ యొక్క అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఈ యొక్క గ్రామాలలో ఈరోజు వచ్చిన వైకుంఠ ధామాలు కానీ, డంప్ యార్డులు కానీ, శ్మశాన వాటికలు కానీ, ప్లస్ సీసీ రోడ్లు కానీ, అలాగే జాతీయ ఉపాధి హామీ పథకం కానీ కేవలం నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత గ్రామాలకు డెవలప్మెంట్ చేయనీకే ఆయన యొక్క ఇంప్లిమెంట్ చేసిన పథకాలు. ఈరోజు అవి పేద ప్రజలకు ఏ విధంగా సహాయపడుతున్నాయంటే, ఒక అనాథ శవాన్ని కాల్చాలన్నప్పుడు మన దగ్గర ఒక శ్మశాన వాటిక లేదు. అట్లాంటి టైంలో ఆయన ఒక హృదయము ఆలోచించి ఈ నిర్ణయాన్ని తీసుకున్నారు. ఇప్పుడు డంప్ యార్డ్ ఉన్నది, పచ్చదనం, పరిశుభ్రత, స్వచ్ఛ భారత్ అని చెప్పేసి ఒక ఉద్యమాన్ని తీసుకొచ్చి ప్రజలలో ఆరోగ్యంగా ఉండడానికి దానికి సంబంధించి డంప్ యార్డ్లు ఏర్పాటు చేసి ఈ యొక్క వ్యర్థ పదార్థాలను అక్కడ వేసి కంపోస్ట్ ఎరువుగా చేసి ప్రజలకు మంచి అందించాలని నరేంద్ర మోడీ గారు ఆలోచించారు. అలాగే ఊర్లో National Rural Employment Guarantee Scheme కింద, NRGS fund కింద ఊర్లో ప్రతి గ్రామాలలో సీసీ రోడ్లను డెవలప్మెంట్కి పంపించారు. గత సర్పంచ్లను ఎవరిని అడిగినా కానీ 14